స్వర అయితే అభిని కలిసి ఇలా అంటూ ఉంటుంది. అభి సార్, నేను సార్ మీ నత్తమ్మాయిని, గుర్తులేనా అని చెప్పి స్వర అయితే చాలా ఆనందంతో అభితో మాట్లాడుతూ ఉంటుంది. అది విని అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక స్వర ఇలా అంటూ ఉంటుంది. నేను సార్ మీ నత్తమ్మాయిని, నాకున్న నత్తిని పోగొట్టారు, నన్ను లాయర్ చేశారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అభి అయితే ఇలా అంటూ ఉంటాడు. నిన్నెలా మర్చిపోతాను, నువ్వు నా జీవితంలో గుర్తుండిపోయేంత ద్రోహం చేసావు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక స్వర అలా వింటూ ఉండగా అభి అయితే ఇలా అంటూ ఉంటాడు. అవును, నిన్ను ఎలా మర్చిపోతాను చెప్పు, నా జీవితాన్ని నువ్వు నాశనం చేసావు కదా, ఎందుకంటే నీకు భర్త అన్నా భర్త మాట అన్నా లెక్కలేదు, నీకు అనిపించిందే నువ్వు చేస్తావు, నేను ఎంత చెప్పినా సరే నువ్వు చామంతి వాళ్ళ అన్నయ్యకే కదా సపోర్ట్ చేస్తావు, అయినా సరే నేనన్నా నా మాట అన్నా లెక్కలేనప్పుడు నీతో నాకెందుకు, అయినా మళ్ళీ ఎందుకు ఈ నా దగ్గరకు వచ్చావు, నాతో మాట్లాడాలనుకుంటున్నావు, మళ్ళీ నా జీవితాన్ని పాడు చేయాలని చూస్తున్నావా, నేను బాబీ జాను మేము ముగ్గురం కూడా చాలా హ్యాపీగా గడుపుతున్నాము, మళ్ళీ నువ్వు వచ్చి ఏం చేయాలనుకున్నావు, నువ్వెందుకు వచ్చావో నాకు తెలియదు కానీ మళ్ళీ మా జీవితంలోనికి మాత్రం రావాలని అస్సలు అనుకోకు, ఎందుకంటే నువ్వంటే నాకు అస్సలు ఇష్టం లేదు, నీ మీద ఇంకా నాకు కోపం పెరిగిపోతూ ఉంది, అయినా నువ్వు చేసిన పనికి నేనేం చేయాలి చెప్పు, నీకు నా మాట అన్నా నా పనన్నా నీకు లెక్కలేదు, నేను ఎంత చెప్పినా సరే నువ్వు నీ మాటే విన్నావు, భర్త మాట అంటే నీకు అస్సలు లెక్కలేదు కదా, అలాంటి దానివి నువ్వెందుకు ఇక్కడ ఉండాలి, నువ్వు ఇక్కడ ఉండవలసిన అవసరం లేదు, అయినా నువ్వు మమ్మల్ని కలిసావంటే మళ్ళీ మా జీవితాల్ని నాశనం చేయాలని అనుకుంటున్నావు కదా అని చెప్పి అభి స్వరతో అంటూ ఉంటాడు. అది విని స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ అది కాదు అభి సార్, ఒకసారి నేను చెప్పేది వినండి అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే అభి ఇలా అంటూ ఉంటాడు. ఇక నువ్వేమీ చెప్పనవసరం లేదు, నేనేమీ వినవసరం లేదు, నువ్వు నాకేం చెప్పినా సరే నేను వినను, ఎందుకంటే నువ్వు భర్త మాటని లెక్క చేయవు, భర్త మాటని లెక్క చేయని దానివి నీ మాట నేనెందుకు వినాలి, వినవలసినంత అవసరం లేదు, నీకు దయచేసి దండం పెడతాను, ఇంకెప్పుడు నాకు ఎదురు పడకు కనబడకు అని చెప్పి అభి స్వరతో అంటూ ఉంటాడు. అది విని స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడే నిల్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకెప్పుడు మా జీవితంలోకి రాకు అని చెప్పి అభి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది చూసి స్వర అయితే బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.